భారత్లో లిఖించిన పురాతన ఆనవాళ్లు మానవాళిని ఎప్పుడూ ఆశ్చర్యానికి గురి చేస్తాయి. వాటిలో ఏదో ఒక స్పెషల్ టచ్ ఉంటుంది. గతంలో డైనోసార్ అవశేషాలు దొరకడం లాంటివి వాటిలో ఒకటి. ఇప్పుడు పాముల్లో రాక్షసుడిగా భావిస్తున్న ఓ జీవి ఆనవాళ్లు వెలుగులోకి వచ్చాయి. ఇది శాస్త్రవేత్తలను సర్ప్రైజ్ చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో గుజరాత్ లో ఒక భారీ పాము జాతి ఆనవాళ్లు దొరికాయి. దీని పేరు vasuki indicus. ఈ డిస్కవరీ సైంటిఫిక్ వరల్డ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇది కేవలం ఒక అవశేషం మాత్రమే కాదు, మనం గురించి, పాముల ఎవల్యూషన్ గురించి చెప్పే ఓ కొత్త కథ. ఇక vasuki indicus size వింటే నోరెళ్లబెట్టాల్సిందే. దీని పొడవు పదిహేను మీటర్లు, బస్సు కంటే పెద్దదన్నమాట. ఈ భారీ పాము ఫాసిల్ గుజరాత్ లోని పనంద్రో లిగ్నైట్ మైన్ లో రెండు వేల ఇరవై నాలుగులో తొలిసారిగా బయటపడింది. కానీ దీన్ని కొత్త జాతిగా గుర్తించి vasuki indicus అని పేరు పెట్టింది మాత్రం రెండు వేల ఇరవై నాలుగులోనే. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం దీని వెయిట్ దాదాపు ఒక టన్ను ఉండొచ్చని అంచనా. ఇంత సైజ్ తో ఆ రోజుల్లో దీనికి ఎదురే ఉండేది కాదు. దీని ఎముకలు చూస్తే దాని పవర్, వెయిట్, స్టైల్ గురించి ఒక క్లారిటీ వస్తుంది. ఈ పాము నాలుగు పాయింట్ ఏడు కోట్ల సంవత్సరాల క్రితం ఇయోసిన్ కాలంలో భారత గడ్డపై చలించింది. ఆ టైంలో ఇప్పటి ఇండియా సగటు టెంపరేచర్ ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉండేదని నిపుణులు చెబుతున్నారు. పాములు భారీ సైజులో గ్రో అవ్వడానికి ఈ క్లైమేట్ పర్ఫెక్ట్ గా సపోర్ట్ చేసింది. vasuki indicus బహుశా నీటి ఒడ్డున లేదా చిత్తడి లాంటి ప్లేస్ లో బతికి ఉంటుందని అంచనా. ఇప్పటి పైథాన్ అనకొండలు ఎక్కడ ఉంటాయో ఆ వాతావరణం దీనికి సూట్ అయ్యేది. ఆ ఏరియాలో దొరికిన ఫాసిల్స్ చూస్తే దీని వెయిట్ లో చేపలు, తాబేలు కూడా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. vasuki indicus మాట్సోయిడే అనే అంతరించిపోయిన పాముల ఫ్యామిలీ నుంచి వచ్చింది. ఈ గ్రూప్ లోని పాములు పెద్దగా ఉండేవి. విషం లేకుండా కన్స్ట్రక్టర్ స్టైల్లో వేటాడేవి. పాములు ఒక దేశం నుంచి మరో దేశానికి ఎలా ప్రయాణించాయో ఈ కొత్త ఆవిష్కరణ తెలియజేస్తోంది. సైంటిఫిక్ రిపోర్ట్స్ లో పబ్లిష్ అయిన స్టడీ ప్రకారం దీని ఎముకలు చూస్తే ఇది స్లో మూవింగ్ హంటర్ లా కనిపిస్తుంది. అంబుష్ టెక్నిక్ తో దాడి చేసి ఎరను ఊపిరాడకుండా చేసేదని అర్థమవుతోంది. ఇది ఆఫ్రికా లేదా యురేషియా నుంచి ఇండియాకు వచ్చి ఉండొచ్చని రీసెర్చర్స్ అంటున్నారు. ఈ పాము చాలా స్పెషల్ అని చెప్పడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. దీని సైజు నలభై తొమ్మిది ఫీట్లు ఉంటుంది. ఇది titanoboa కంటే పెద్దది. ఇది నలభై ఏడు మిలియన్ ఏళ్ల క్రితం ఇండియాలో బతికింది. అంటే ఇక్కడి బయోడైవర్సిటీ గురించి కొత్త విషయాలు వెల్లడిస్తుంది. దీని నివాసం వెచ్చని తడి ప్రాంతాల్లో ఉండేది. ఇది సర్పాల ఇది సర్పాల డిస్పర్సల్ థియరీకి బలం చేకూరుస్తోంది. హిందూ పురాణాల్లో vasuki అనే సర్పం గురించి వినే ఉంటాం. దాని పేరునే ఈ పాముకు పెట్టారు. ఈ vasuki indicus గురించి ఇంకా చాలా తెలుసుకోవాల్సి ఉంది. శాస్త్రవేత్తలు దీని ఎకోలాజికల్ రోల్, ఎవల్యూషనరీ ఇంపాక్ట్ గురించి డీప్ గా స్టడీ చేస్తున్నారు. దీని fossils Indian Institute of Technology Roorkee team study చేసింది. దీని స్కెలిటల్ స్ట్రక్చర్ చూస్తే ఇది ఎలా మూవ్ అయ్యేది, ఏం తినేది అనే డీటెయిల్స్ బయటకు వస్తాయి. ఇది ఆ రోజుల్లో టాప్ ప్రీడేటర్ గా ఉండొచ్చని ఒక అంచనా. ఈ రీసెర్చ్ సర్పాల హిస్టరీని రీడిఫైన్ చేసే ఛాన్స్ ఉంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.